ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. యూపీఐ కొత్త నిబంధనలు ఏప్రిల్ ఒకటి నుంచి అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ కొత్త బడ్జెట్ ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానుంది. బడ్జెట్లో పేర్కొన్న ఆదాయ పన్ను కొత్త స్లాబ్లు, మినహాయింపులు, యూపీఐ రూల్స్, ఇతర నిబంధనలు ఏప్రిల్ ఒకటి నుంచి అమలు కానున్నాయి. ఈ నేపథ్యంలో పౌరులందరూ ఆయా నిబంధనల మేరకు జాగ్రత్తలు పాటించడం ద్వారా మెరుగైన ఆర్థిక నిర్వహణ చేసుకోవచ్చని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. సో ఇక్కడ ఉద్యోగులకు సంబంధించింది అయితే ఆదాయ పన్ను మినహాయింపు అయితే వర్తిస్తుంది. ఇక్కడ ఏడాదికి పన్నెండు లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వారికి డెబ్బై ఐదు వేల రాయితీ కల్పించింది. అంటే వారికి పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు మినహాయింపు వర్తిస్తుందన్నమాట. అలాగే కొత్త పింఛన్ విధానం యూపీఎస్ యునైటెడ్ పెన్షన్ స్కీమ్ ప్రకారం ఇరవై ఐదేళ్లకు పైగా సర్వీస్ కలిగిన ఉద్యోగులకు చివరి పన్నెండు నెలల వేతనంలో బేసిక్ శాలరీకి సమానంగా పింఛన్ సదుపాయం కలగనుంది. కేంద్ర ప్రభుత్వం వారిలోని ఇరవై మూడు లక్షల ఉద్యోగులకు యూపీఎస్ పరిధిలోకి రానున్నారు. అలాగే బ్యాంక్ ఖాతాలో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్నమాట. సో యూపీఐ చెల్లింపులు చేయాలంటే బ్యాంకులో కనీస బ్యాలెన్స్ ఉండాల్సిందే అని నిబంధన అమలు కానుంది. State Bank of India, Punjab National Bank తమ మినిమం బ్యాలెన్స్ నిబంధనను సవరించనున్నాయి. కనీస నగదు నిల్వ లేకపోతే పెనాల్టీ పడుతుంది. అలాగే పలు బ్యాంకులు క్రెడిట్ కార్డు రివార్డుల విధానాన్ని సవరించాయి. యాక్టివ్ లేని ఫోన్ నెంబర్లు అది డియాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంది. వినియోగంలో లేని ఫోన్ నెంబర్తో లింక్ అయినటువంటి యూపీఐస్ ఏవైతే ఉంటాయో వాటిని డియాక్టివేట్ కానున్నాయి. అంతేకాకుండా ఫోన్ నెంబర్తో సంబంధం లేకుండా యూపీఐ వినియోగిస్తున్న ఖాతాదారులు బ్యాంకులో ఫోన్ నెంబర్లను అప్డేట్ చేసుకోవాలని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే జిఎస్టీలో ఎంఎఫ్ఏ తప్పనిసరి. అంటే జిఎస్టీలో మార్పుల ప్రకారం చెల్లింపుల సమయంలో పోర్టల్లోకి లాగిన్ అయ్యేందుకు మల్టీ ఫ్యాక్టర్ అథెంటిఫికేషన్ తప్పనిసరి కానుంది. నూట ఎనభై రోజులు దాటిన పాత బిల్లులను ఈ పద్ధతిలో చేయడం కుదరదు.